నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు సోషల్ మీడియా ఇప్పుడు నిద్ర మేలుకుంటున్నట్టుంది. ఎందుకంటే కర్నూలులో జగన్మోహన్ రెడ్డి 2022లో స్టార్ట్ చేసినటువంటి ఆ పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో నిర్మాణాలు, వాటి గురించి ఇప్పుడు చక్కెర్లు కొట్టిస్తున్నారు వాళ్ళు లైన్లో, హ్యాండ్ లైన్లో. ఎప్పుడైతే నిన్న పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళి బాగుంది అని అప్రిషియేట్ చేశాడో, దాని యొక్క గొప్పతనం పవన్ కళ్యాణ్ చెప్పాడో, అక్కడి నుంచి ఒక ట్రెండ్ సృష్టిస్తున్నటువంటి అంశం ఏదైతే ఉందో అది ఆ కర్నూలు పవర్ ప్లాంట్కి సంబంధించి. నేను చెప్పేది అదే, వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. అది మంచిగా చెడ పక్కన పెట్టేద్దాం. కానీ ఆంధ్ర రాష్ట్ర డెవలప్మెంట్ కోసం కానీ, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, పేద ప్రజల కోసం చాలా సంస్కరణలు తీసుకున్నటువంటి వ్యక్తి ఎవడైనా ఉన్నాడా అంటే అది మా జగన్మోహన్ రెడ్డి. కానీ ఆ చేసినటువంటి తీసుకున్నటువంటి ఏదైతే ఉన్నాయో అవి ప్రజలలోనికి తీసుకువెళ్ళడంలో ఫెయిల్యూర్ 100%. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, ఎంత గుంజుకున్నా మేమెందుకు ఓడిపోయినా, మాకెందుకు 11 వచ్చినాయి అని అంటే ఇదే రీజన్. నువ్వెంత మంచి పనైనా చెయ్యి, ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రజల్లోకి రావాలి. ఫర్ ఎగ్జాంపుల్, చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఏ ఒక్క చిన్న పని మొదలుపెట్టినా కూడా 2-3 రోజుల నుంచి ఆర్భాటం ఉంటుంది. అంటే చంద్రబాబు నాయుడు పలాంది చేయబోతున్నాడు, పలానా ఆలోచన చేశాడు, దీనికి ఇట్లా కార్యరూపం దాల్చబోతుంది, ఇదో పలానా రోజు పలానా రోజు అని చెప్పేసి 2-3 రోజుల నుంచి క్యాంపెయిన్ ఉంటుంది. దాంట్లో ఎంతవరకు సక్సెస్ అనేది పక్కన పెట్టండి. ఏదేమైనా క్యాంపెయిన్ చేయడంలో చంద్రబాబు నాయుడికి మించినటువంటి నాయకుడు ఇంకొకడు లేడు. అంతెందుకు మన వైజాగ్లో స్టార్ట్ చేసినటువంటి ఆ 2-3 కూడా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ప్రతిపాదనలు జరిగినాయి. అయినా కూడా మొన్న నరేంద్ర మోడీని పిలిపించి వాటి మీద ఫోకస్ చేసి ప్రోగ్రామ్ ఆర్గనైజేషన్ కదా, అది రాష్ట్రం మొత్తమే కదా, దేశం మొత్తం చూసింది కదా. మరి అలాంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి చేసినా కూడా ఎందుకు ప్రజల్లోకి అది తెలియకపోయింది? నిన్న పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తి కర్నూలు పర్యటన జరిగిన తర్వాత ఏదైతే పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ పెట్టిండో దాంతో జగన్మోహన్ రెడ్డి ఇలాంటి అద్భుతమైనటువంటి పవర్ ప్లాంట్ని నిర్మించాడా అని ఆంధ్ర ప్రజలు ఒక్కసారి ముక్కున వేలేసుకున్నారా లేదా? ఇదే చెప్తున్నా, రాజకీయాలలో బిజినెస్ పాలిటిక్స్ ఉండకూడదు. పాలిటిక్స్ని పాలిటిక్స్గానే చెయ్యాలా. ప్రజలకు మీరేం చేశారన్నది చెప్పాలా. ప్రజలకు మీకు కనిపించేది ఏందా? సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ, రైతు భరోసాలు, ఇలాంటి అన్ని ప్రాంతాల్లో కనిపిస్తాయి. కొన్ని ప్రాంతాల్లో ఫిషింగ్ హార్బర్లు, ఆ పోర్ట్లు అవి కనిపిస్తాయే తప్ప ఇంకా మిగతా మేము అది చేసాం ఇది చేసాం అని చెప్పుకుంటున్నటువంటి నాయకులు కొంతమంది, అది ప్రజలలో ప్రజల నాలుకలలో అది నాట్యం ఆడాల. ఆ పరిస్థితి ఏమైనా ఉందా? లేదు. లేదు కాబట్టే కదా మీకు 11 ఇచ్చింది. ఇప్పటికైనా వైసీపీ వాళ్ళు నిద్ర లేవండి. మీరేం చేశారో ప్రజలకు ఆధారాలతో సహా చెప్పి సావండి. ఇప్పటికన్నా చావండి. మీ వైసీపీ కాదు, ఏ పార్టీ అయినా సరే వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఏమి చేశారు అన్నది నిత్యం ప్రజలకు తెలియచేయాలి. దాంట్లో ఒడిదుడుకులు, నష్ట కష్టాలు ఏదైతే ఉన్నాయో, లాభ నష్టాలు ఏవైతే అవి ప్రభుత్వం చూసుకోవాల్సినటువంటి అంశము. ఈ ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని నెక్స్ట్ ప్రభుత్వం ఖచ్చితంగా ఎండగడుతుంది. గతంలో వైసీపీ చేసినటువంటి తప్పుల్ని ఇప్పుడు ఎట్టయితే వీళ్ళు ఎండగడుతున్నారో దాంట్లో వాస్తవాలు ఏంటి అన్నీ కూడా బయటకు తీస్తున్నారు. వాస్తవాలు లేనివి మాత్రం మరుగున పడుతున్నాయి. వాస్తవాలు దగ్గరగా అంటే అన్యాయం జరిగింది, అక్రమాలు జరిగినాయి అన్నది మాత్రం బహిర్గతం అవుతుంది. సో అదేవిధంగా ఇప్పటికైనా మీరు ఏం చేశారు అన్నది ప్రజలకు తెలియజేయండి. ఆ కర్నూలు సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇనాగరేషను, ఆ ప్రాజెక్టు వివరాలు యాడ్ చేస్తాను, చూడండి. Thank you.